కూసోమ్మా కూసో, నాకు కూడా చెప్పు.
అంత గొప్పదానేం కాదు రాజన్న. ఆలోచిస్తూ కళ్ళు మూసుకున్నప్పుడు ప్రత్యక్షంగా ఏది కనపడితే అది అక్షరంగా మారుస్తున్నాను. అందులో కొన్ని చాలాసార్లు నిజాలవుతున్నాయి, ఇంకొన్ని ప్రశ్నగా మిగిలిపోతున్నాయి. ఇదిగో నేను రాసిన ఈ పుస్తకంలో చాలా వరకు నాకే తెలియని విషయాలు రాసిపెట్టాను. కావాలంటే చూడండి. ఇదంతా నా ఊహకే మించింది. వందేళ్ల తర్వాత జరగబోయే సంఘటనలన్నీ ఇందులో ఉన్నాయంటే ఆలోచించండి. అయినా ఇవన్నీ జరుగుతాయో లేదో నాకస్సలు అర్థం కావట్లేదు రాజన్న.
పర్వాలేదు, ఈ పుస్తకంతో రాసేశాక చెప్పు. నాకు ప్రింటింగ్ వాళ్ళు చాలా మంది తెలుసు, దీన్ని అచ్చే ఇచ్చేస్తాను. ఆ మాట అటుంచు గానీ ఇప్పుడు నీకేదనిపిస్తే అది కాగితం మీద రాయి, అందులో ఎంత నిజం అవుతుందో పాలు చూద్దాం.
కృతజ్ఞతలు రాజన్న. ఉమాదేవి, ఓ పేపరు పెన్ను పట్రామ్మా. కాఫీ తాగలేదు?
అదిగో అట్టుకొచ్చింది.
అమ్మా ఇదిగో.
నువ్వెళ్ళు.
రాబోయే కాలంలో పాపాలు ఎక్కువవ్వడం మూలాన వల్లకాడవుతుంది భూమి.
మనసులో అనిపించింది రాసేశాను, తప్పుగా అనుకోకండి రాజన్న.
నువ్వేం కొత్తగా రాయలేదులేమ్మా, ఇప్పుడు అట్టాగే ఏడిసే పరిస్థితులు. అది అలాగే ఉంచి ఇప్పుడు నా గురించి ఏటైనా ఆలోచించి రాయి.
ఓసారి మీ చేయి చూపించండి.
ఒకవేళ నాడి దొరికేస్తే నా మనసులో ఏముందో మొత్తం చెప్పేత్తదేమో. ఒళ్ళంతా ఏడిగా ఉందేటి, ఇంతకీ నా గురించి ఏడి రాసేస్తుందో ఏటో. కుదురుగా కూసోపోతే కుండ పగులుద్ది. నా వల్ల కుండ పగలవేటి?
అయ్యో, ఇదే సాక్ష్యం అనుకోండి రాజన్న. ఇప్పుడు నేను గనక మీరు కుండ పగలగొట్టరని రాసి గనక ఉండుంటే మీ చేయి తగిలినా కుండ పగలకుండా ఉండేదేమో ఇటువంటి సందేహాలే నాకు కూడా కలుగుతున్నాయి.
ఉండేదేమో.
ఒకవేళ నేను రాసినవి జరుగుతున్నాయా లేదా జరగబోయేవి నేను రాస్తున్నానా అనే పెద్ద ప్రశ్న నన్ను వెంటాడుతోంది.
అమ్మా అమ్మా నాన్న వచ్చారు.
అవునా? పద పద.
ఊహోనే ఉన్నాను, కుండ పగిలింది.
ఎక్కడా ఎక్కడ మరిది గారు ఎక్కడున్నారు?
పంపించారు వదిన, అన్నయ్యని పొట్లం కట్టి పంపించారు. మనకే ఆ భగవంతుడు ఎందుకు ఇలా చేస్తున్నాడో నాకు తెలియట్లేదు.
వదినా, నువ్వు వెళ్ళొద్దు వదినా, నువ్వు చూడమాకు వదినా.
ఈ విల్లులో ఈ ఇంటితో పాటు చుట్టుపక్కల ఉన్న ఆస్తులు కూడా తమకే చెందేలా రాసి పెట్టారమ్మా మీ వారు. తీసుకోండి.
ఆస్తి మొత్తం ఆడదాని పేరు మీద రాసిపోనాడు అదృష్టవంతుడు. ఇంత పెద్ద భారాన్ని ఎట్టా మోస్తావేటి? మొత్తం నాకు అప్పసిప్పి నేను పదిలంగా కాపాడతాను. ఏటి మాట్లాడవేటి? నువ్వు నీ పిల్ల బాగోగులు చూసుకుంటే చాలు.
నా బిడ్డను ఎలా పెంచాలో నాకు తెలుసు. మీరు పొద్దుగుణికేలోపు ఇంటికెళ్ళిపోతే మీకే మంచిది. ఊర్లో చాలా తలలు తెగిపోతున్నాయని నేను విన్నాను. ఉమా, లోనికి పద.
అన్న చచ్చిపోయి పట్టుమని పది రోజులు కాలేదు. ఈలోగా ఆస్తి కొట్టేయడానికి కూడగట్టుకుని వచ్చారు కదయ్యా. మీదియో జన్మేనా?
దివానా లేక దిక్కుమాలుగా ఉంటాడు. ఎంత పెద్ద మాట అనేసి వెళ్ళిపోనాడా? ఓ అప్పలరాజు ఆగవా.
రేయ్ పాండు, నువ్వు వెళ్ళి పని చూసుకో.
ఏడు జరుగుతోంది ఇక్కడ? మొగుడు పోయిన ఆడదానిలా ఉందని వదినా పూలు బొట్టెట్టుకుని పులకరించిపోతున్నది. అడిగేవాడు లేడనా?
తను ఇంకా అన్నలేడన్న బాధలో నుంచి బయటికి రాలేదు. ఆ తల్లి కూతుళ్ళు ఇద్దరూ సంతోషంగా ఉంటే చాలు. ఎదుటి వాళ్ళ విషయాలు ఏలెట్టడం మానేసి కనపడకుండా పోయిన పిల్లల గురించి, చనిపోయిన వాళ్ళ సంగతి ఏంటో ఆలోచిస్తే బాగుంటుంది.
ఏటి నేను తగ్గినానాడు పెరిగినాడా? రే పాండు, ఎల్రా.
అయ్యగారు చెప్పండి అయ్యగారు.
ఏడు జరుగుతుంది అంటారా ఇంట్లో? అసలు ఏమనుకుంటుంది అంటారా మీ యజమానురాలు? ఊరుకో న్యాయం దీనికో న్యాయమునా?
అయ్యా అదేనయ్యా నాకు బోధపట్టలేదు. ఈ ఇంట్లో ఏటేటో జరిగిపోతుందయ్యా.
ఏటేటో అంటే
అయ్యా అది
చెప్పరయ్యర్రి ముండకో
అయ్యా ముందు అమ్మగారు జాతకాలు చూస్తున్నప్పుడు విచిత్రంగా అనిపించేది, కానీ ఇప్పుడు చాలా భయం వేస్తుందయ్యా.
భయపడేలాగా ఏడ్సేస్తాందిరా.
అయ్యా ఈ ఇంట్లో బుజ్జి అనే పెంపుడు కుక్క ఉండేదండి. అది ఓ రోజు కనపడకుండా పోయిందండి. ఊరంతా తిరిగి ఎతికామండి, ఎక్కడా కనపడలేదు. అయితే ఆ రాత్రేళ్ళ ఏటి జరిగిందంటే, బుజ్జే బుజ్జే బుజ్జి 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 బుజ్జి.
రేయ్, నువ్వు చెప్పేది నిజం అంతవా?
సత్యప్రమాణంగా చెప్తున్నానయ్యా, కుక్క చావుతో ఆగిపోలేదయ్యా ఇది. కొన్నాళ్ళు పిల్లలు ఏడుపు కూడా వినిపించిందయ్యా.
రేయ్, అంటే ఊళ్ళో కనిపించకుండా పోయిన పిల్లలందరూ దీనివల్లేనా? ఓ, తలుసుకుంటుంటేనే సెమట్లట్టెత్తున్నాయిరా.
వినడానికి కంపరంగా ఉంది మరిది గారు. ముందు వాళ్ళని ఇక్కడి నుంచి వెళ్ళిపోమనండి. నాకు ప్రశాంతత కావాలి. నన్ను ఒంటరిగా వదిలేయండి.
రాజన్న, వదినింత కోపంగా ఉండడం నేను ఎప్పుడు చూడలేదు. నాకెందుకో మీరు చెప్పిన దాని మీద నమ్మకం లేదు. మీరు బయలుదేరండి.
కావడి భారం మోసేవాడికి తెలుస్తుంది. కొంతమంది పిల్లలు కనిపించకుండా పోయారా, కొందరు మొండెలతో తేలారా. ఆడికి నేనే సమాధానం చెప్పాలరా. నాకెందుకో మీ వదిన మీదే అనుమానం రా. భూత వైద్యుణ్ణి రమ్మని చెప్పినాను, ఇంక నువ్వు ఆగు.
తన మీద తప్పు లేనప్పుడు మీ వదిన ఎందుకు భయపడుతున్నట్టు?
ఇదిగో వచ్చినట్టున్నాడు చూడు.
వెళ్తానండి. రండయ్యా, నమస్కారం.
అమ్మాయి ఎక్కడుంది?
వదిన లోపల ఉన్నారు.
పదండి వెళ్దాం. ఇంట్లో ఒక్క దేవుడు ఫోటో కూడా కనిపించట్లేదు, ఏమైంది?
అన్నయ్య చనిపోయిన తర్వాత వదినికి దేవుడి మీద నమ్మకం పోయిందని.